నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతదేశంపై Donald Trump యాభై శాతం సుంకాలు విధించడం అమల్లోకి రావడంతో ఇటీవల వార్తల్లో అమెరికా అధ్యక్షుడు ప్రధానమంత్రి నరేంద్ర Modi కి నాలుగు సార్లు ఫోన్ చేశారని, కానీ భారత నాయకుడు ఆయన కాల్స్ ని తిరస్కరించారని ఒక జర్మన్ వార్తాపత్రికలో పేర్కొంది. మూలాలను ఉటంకిస్తూ జర్మన్ వార్తాపత్రిక ఫ్రాంక్ ఫార్టర్ అల్గెమైన్ ఇది ఆయన Modi కోపం తీవ్రత, అలాగే ఆయన జాగ్రత్త ఫలితమని పేర్కొంది. గ్లోబల్ పబ్లిక్ పాలసీ ఇన్స్టిట్యూషన్ సహ వ్యవస్థాపకుడు డైరెక్టర్ థోర్స్టెన్ బెన్నర్ ఎక్స్లో ఈ విషయాన్ని వెల్లడించారు. ఆయన ఇలా పేర్కొన్నారు: Trump ఇటీవల వారాల్లో Modi కి నాలుగు సార్లు కాల్ చేయడానికి ప్రయత్నించారని, కానీ Modi ఆ కాల్స్ ని తిరస్కరించారని ఎఫ్ఏజెడ్ పేర్కొంది. రష్యా ముడి చమురును కొనుగోలు చేయాలని నిర్ణయించడంతో భారత్పై యాభై శాతం సుంకాలను విధించడంతో గత కొన్ని రోజులుగా భారత్ అమెరికా మధ్య సంబంధాలు క్షీణించాయని ఆయన తెలిపారు. గుర్తుంచుకోండి, భారతదేశం మన మిత్రదేశం అయినప్పటికీ మనం సంవత్సరాలుగా వారితో చాలా తక్కువ వ్యాపారం చేస్తున్నాం. ఎందుకంటే వారి సుంకాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, ప్రపంచంలోనే అత్యధికంగా ఉన్నాయి. వారు ఏ దేశంలోనూ లేనంత కఠినమైన, అసహ్యకరమైన ద్రవ్యేతర వాణిజ్య అవరోధాలను కలిగి ఉన్నారు అని Trump విమర్శించారు. భారతదేశంపై యాభై శాతం సుంకాలు విధించాలనే తన నిర్ణయాన్ని Trump సమర్థించుకున్నారు. తరువాత భారతదేశం అమెరికాపై ఎదురుదాడి చేసింది. Trump పరిపాలనా చర్యను అన్యాయం, సమంజసమైనది కాదని పేర్కొంది. దేశ జాతీయ ప్రయోజనాలను, ముఖ్యంగా రైతులు, చిన్న వ్యాపారవేత్తలు ప్రయోజనాలను కాపాడడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర Modi కూడా రైతులు, చిన్న వ్యాపారులను రక్షించడానికి ప్రతిజ్ఞ చేశారు. అటువంటి సందర్భంలో చిన్న వ్యాపారులు, రైతులు, పశువుల పెంపకదారులకు ప్రయోజనం Modi కి అత్యంత ముఖ్యమైనదని నేను చెప్పాలనుకుంటున్నాను. నా ప్రభుత్వం మీ ప్రయోజనాలపై ఎప్పుడూ రాజీ పడదు. ఎంత ఒత్తిడి వచ్చినా మేము దానిని భరిస్తాం, కానీ మీ ప్రయోజనాలకు ఎప్పటికీ హాని జరగనివ్వం అని గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన భరోసా ఇచ్చారు. మరోవంక అమెరికా ఒత్తిడిని తలొగ్గవద్దని, బదులుగా అమెరికా వస్తువులపై ప్రతీకార సుంకాలు విధించాలని the Chamber of Trade of Industry C T I ప్రధానమంత్రి నరేంద్ర Modi కి సూచించింది. ఈ విధంగా చేస్తే అమెరికాకు కూడా తమ నిర్ణయాన్ని పునఃపరిశీలించే అవకాశం ఉంటుందని ప్రధానికి రాసిన లేఖలో పేర్కొంది. కేవలం అమెరికా మార్కెట్ పైనే ఆధారపడకుండా ప్రత్యామ్నాయ మార్కెట్లను అన్వేషించాలని కూడా సిటిఐ సూచించింది. బ్రిటన్, జర్మనీ, మలేషియా, సింగపూర్ వంటి దేశాల మార్కెట్లలో భారతీయ ఉత్పత్తులకు మంచి డిమాండ్ ఉందని, ఆ దేశాలతో వాణిజ్య సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని సిటిఐ స్పష్టం చేసింది. ఈ చర్యలు భారత్ తన ఎగుమతులపై అమెరికా ఆధారపడటాన్ని తగ్గించి వాణిజ్య వైవిధ్యాన్ని పెంచుతాయని తెలిపింది. అమెరికా టారిఫ్లు అమలైతే లక్షల సంఖ్యలో ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉందని ఆ లేఖలో పేర్కొంది. ముఖ్యంగా లెదర్, టెక్స్టైల్స్, జ్యువెలర్స్, ఫార్మాస్యూటికల్స్ వంటి కీలక రంగాలపై ఈ నిర్ణయం తీవ్ర ప్రభావం చూపుతుందని సిటిఐ హెచ్చరించింది. ఈ టారిఫ్ల వల్ల భారతీయ ఉత్పత్తులు అమెరికా మార్కెట్లో అధిక ధరలకు అమ్ముడవుతాయి. తద్వారా వాటికి డిమాండ్ తగ్గిపోతుంది. ఈ పరిస్థితి దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అమెరికా టారిఫ్లు భారత్కి ఒక సంక్లిష్టమైన సవాళ్లను విసురుతున్నాయి. కాగా అమెరికాకు భారత్ ఎగుమతి చేసే వస్తు సేవలపై యాభై శాతం సుంకం బుధవారం ఉదయం నుంచే అమల్లోకి రావడంతో భారత్కి చెందిన దాదాపు నాలుగు లక్షల కోట్ల విలువైన ఎగుమతులు ప్రభావితం కానున్నాయి. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ లోటును మరో చోట నుంచి పూడ్చుకునేందుకు కొత్త ఎగుమతి మార్కెట్లను భారత్ సీరియస్ గా వెతుకుతోంది. భారతదేశం అమెరికాకు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఎనభై ఆరు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువైన వస్తు సేవలను ఎగుమతి చేసింది. వీటిలో మూడింట రెండు వంతుల వస్తు సేవలపై యాభై శాతం అదనపు సుంకాన్ని అమెరికా అమల్లోకి తెచ్చింది. దీంతో భారత్ కొత్త దారులు వెతుక్కుంటుంది, కొత్త మార్కెట్లను అన్వేషిస్తుంది. ఇందులో భాగంగా భారత వాణిజ్య శాఖ రాబోయే డెబ్బై రెండు గంటల్లో పరిశ్రమ వర్గాల ప్రతినిధులు, వాణిజ్య వర్గాల ప్రతినిధులు, ఇతర దేశాల ప్రతినిధులతో కీలకమైన సమావేశం నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. భారత్ ప్రపంచవ్యాప్తంగా రెండు వందలకు పైగా దేశాలకు వివిధ వస్తు సేవలను ఎగుమతులు చేస్తుంటుంది. అయితే వీటిలో నలభై దేశాలు చాలా కీలకమైనవి. ఎందుకంటే ఈ నలభై దేశాలు భారత్ నుంచి ఏటా ఐదు వందల తొంభై బిలియన్ డాలర్ల విలువైన వస్తువులు, దుస్తులను ఎగుమతి చేసుకుంటున్నాయి. అమెరికా సుంకాల బాదుడుతో తగ్గిపోనున్న ఎగుమతులను కవర్ చేసుకునేందుకు ఈ దేశాల సహకారాన్ని పొందాలని భారత్ భావిస్తుంది. ఏదేమైనా కానీ భారత్ తీసుకునే ప్రతి నిర్ణయం కూడా భారతదేశంలోని ప్రతి పౌరుడి యొక్క అభివృద్ధి కోసం, అలాగే గర్వంగా తలెత్తుకునే విధంగానే ఉంటాయని మరొకసారి నిరూపితమైంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.